రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి నెల్లూరు జిల్లా మనుబోలు మండలం బండేపల్లి గ్రామంలో అయితే మనం ఉన్నామండి. ఇక్కడ వాతావరణం చూసుకుంటే ఈ విధంగా ఉంది. ఈ సెల్లో మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రాంతంలో ఇలా ఉందండి. విపరీతమైన వర్షాలు అయితే పడుతున్నాయి. పంట పొలాలన్నీ మునిగిపోయినాయండి. వరి నాట్లు అయితే జరుగుతున్నాయి. వరి నాట్లు మొత్తం మునిగిపోయాయి. ఇది మా పొలం అండి, ఇక్కడ ఉండేది. ఇది మెరక కొంచెం కనుక కొంచెం మునక తప్పించుకుంది నా పొలం అయితే. దీన్ని ఇరవై తక్కువలో తక్కువ పదిహేను రోజులు అయిందండి దీన్ని నాటేసి. ఒక కోట బలం మందు కూడా వేయటం జరిగింది. వాతావరణం చూసుకుంటే ఇంకా భారీ వర్షాలు తగ్గినట్టుగా లేదు. తుఫాను మొన్న సాయంత్రం పన్నెండు గంటలప్పుడు తీరాన్ని దాటినా కానీ ఇంకా ఇరవై నాలుగు గంటలు ముప్పై ఆరు గంటలు గడుస్తున్నా కానీ ఇక్కడ పరిస్థితి మాత్రం ఏమీ తేడా కనిపించలేదండి. విపరీతమైన వర్షాలు అయితే కురుస్తున్నాయి. సాయంత్రం నాలుగున్నరకే చీకట్లు కమ్మేసిందండి. ఈ మబ్బులు వచ్చేసరికి చూడండి ఎంత గాఢమైన మబ్బులు. భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఇంకా ఉందండి. రేపు మధ్యాహ్నం వరకు అయితే ఈ పరిస్థితి కొనసాగే అవకాశం అయితే ఉంది. మా ప్రాంతంలో ఈ సంవత్సరానికి మొన్న రాత్రి కురిసిన వర్షమే ఎక్కువ సెంటీమీటర్ల వర్షం కురిసింది. కనీసం ముప్పై సెంటీమీటర్ల వర్షానికైతే మనకి కురిసినట్లు తెలుస్తుందండి. అంటే మూడు వందల ఎంఎం వర్షం పడిందండి. చెరువులన్నీ నిండిపోయాయి, కలుజులు ఎత్తేసారు. మా ప్రాంతంలో మా చెరువు కింద మాగాణి మొత్తం మునిగిపోయిందండి. మా దగ్గర పొట్టేళ్ల కాలువ అనేది ఒకటి ఉండే ఉంది. అది పొంగి మాగాణి మొత్తాన్ని ముంచేసింది. నారులన్నీ మునిగిపోయాయండి. రైతులు చాలా నష్టపోయారు. ఇక్కడ పరిస్థితి చూసుకుంటే ఈరోజు ఈ విధంగా ఉందండి. అక్కడ మా రిలేటివ్స్ పొలంలో ట్రాక్టర్ అయితే దమ్ము చక్రాలు వేసి దున్నుతున్నారండి. అది రెండు మూడు రోజుల్లో నారు ఊడుపులకైతే వస్తుందండి. ఇప్పుడు నెల్లూరు జిల్లా ఈ మనుబోలు మండలంలో వర్షాలైతే విపరీతంగా కురుస్తున్నాయి. పంట పొలాలు మునిగిపోయే అవకాశం ఇంకా పోలేదండి. చాలా ఇబ్బందుల్లో ఉన్నారు రైతు సోదరులు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.